Hi, this is hashtag U. Liquor కుంభకోణం. లిక్కర్ కుంభకోణం గురించి ప్రవస్ మనం మాట్లాడే ముందు ఒక రకంగా నిన్న vijayasai reddy గారు బయటకు వచ్చినప్పుడు చాలా ఫన్నీగా అనిపించిన స్టేట్మెంట్ ఏంటంటే, నా పొజిషన్ టూ నుంచి టూ థౌజండ్ పడిపోయింది, నాకంటూ ఒక సే లేదు, ఫస్ట్ టూ మీటింగ్స్ నేను అటెండ్ అయ్యాను, లిక్కర్ కుంభకోణం గురించి నాకేం తెలీదు, ఇంతవరకే ఒక సాక్షి భూతుడిని మాత్రమే, సాక్షి భూతుడికి కూడా కొన్ని సాక్ష్యాలకు వరకే ఇన్ఫర్మేషన్ ఉంది, మిగతా వాటికి లేదు. ఇది నిన్న పేర్కొన్న ప్రెస్ మీట్లో క్లుప్తంగా చెప్పాలనుకుంటే ఈ పాయింట్స్ చెప్పాలి. రాజ్ రెడ్డి కసిరెడ్డి, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఈ క్యాండిడేట్ ఎక్కడున్నారు? లుకౌట్ నోటీస్ ఉంది ఆంధ్రప్రదేశ్లో. లిక్కర్ స్కామ్లో కీలకమైన పాత్ర పోషించిన రాజ్ కసిరెడ్డి ఎక్కడున్నాడంటే లుకౌట్ నోటీస్ ఉన్నా కూడా బై రోడ్ వెళ్ళిపోవచ్చు కాబట్టి నేపాల్ పారిపోయాడని కూడా చాలా మంది అంటున్నారు. Is it true or wrong? No one can judge. కానీ పోయిన ప్రభుత్వం ఎలక్షన్ల ముందు వచ్చేటప్పుడు హామీ ఏం పెట్టుకుని వచ్చారు? మద్యపాన నిషేధం. మద్యపాన నిషేధమే ఈరోజు మద్యమే ఒక కుంభకోణం కింద తయారైంది ఆ ప్రభుత్వంలో. రెండు లక్షల కోట్లకు పైగా కుంభకోణం చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో లాస్ట్ టెన్యూర్లో ఇండియా ఏంటి, India world wide is one of the biggest scam కింద ఎస్టాబ్లిష్ అయింది. రెండు లక్షల కోట్లు ఢిల్లీ లిక్కర్ స్కామ్ని హైలైట్ చేసి ఈ రోజు దాకా ప్రస్తావించారు. కానీ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ని కనుక ఎవరైనా తవ్వి చూస్తే రెండు లక్షల కోట్లకు పైగా డెంట్ పడింది. ఈ ఖజానా డబ్బులు ఎక్కడికి వెళ్ళి? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్ ఆంధ్రప్రదేశ్లో. కొంతమంది కుర్చీల కేసర్లు వస్తాయి, కింగ్ పిన్స్ చాలా మంది ఉన్నారు. స్త్రీయా పురుషులా ఈ కింగ్ పిన్ అనేది? మహిళ లేకపోతే ఒక మగ వ్యక్త తెలియదు ఎవరికి. కింగ్ పిన్ అనే వాళ్ళు ఎవరో పేర్లు తెలియనప్పుడు how can we discriminate the gender? It's a common sense. ఈ particular issue if you look into it in little more detail way, మద్యపాన నిషేధం చేస్తానని తీసుకొచ్చి బ్రెవరీస్ కార్పొరేషన్ పైన వచ్చే ఇన్కమ్ని పాతికేళ్లకు తాకట్టు పెట్టేసి దానిపైన అప్పులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని నడిపింది పోయిన టెన్యూర్లో గవర్నమెంట్. మద్యపాన నిషేధం చెప్పడం ఏంటి? పాతికేళ్ల పాటు ఖచ్చితంగా మా రాష్ట్రంలో ప్రజలు తాగుతారు, దానిపైన నాకు అప్పులు ఇచ్చేయండి అని తీసుకెళ్ళమండి. ఏంటి ద్వంద్వ వైఖరి? మద్యపాన నిషేధం చేస్తే వాటిపైన అప్పులు రావు, ఖచ్చితంగా రెవెన్యూ ఉండదన్న శాఖగా ముందుకెళ్ళాలి. లేదే, ఖచ్చితంగా తాగుతారు మా రాష్ట్రంలో, పాతికేళ్లకు సరిపడా వచ్చే రెవెన్యూ మీద మాకు బేస్ చేసుకున్న అప్పులు తీసుకొచ్చారంటే సంపూర్ణ మద్యపాన నిషేధానికి వీళ్ళు అంగీకరించారా చెప్పండి ఎవరైనా? I leave it to the viewers to just justify the statement. ద్వంద్వ వైఖరుల్లో మనకిచ్చిన ప్రామిసెస్ చాలా మిస్లీడ్ అవుతాయి. అలాంటి దాంట్లో మద్యపానం ఫస్ట్ ఉంటుంది. ఎవరన్నా నేను చేస్తాను అన్నప్పుడు ఖచ్చితంగా నిర్మూలిస్తారు. ఇది చేస్తాను అని మాట ఇచ్చిన తర్వాత దానిపైన ప్రణాళిక వేస్తారు. కానీ పవర్లోకి రాకముందే పక్కా ప్రణాళికతో ఇసుక, కంకర, మైనింగ్, మద్యపానంని స్కామ్స్ ఎలా చేయాలో రూట్ మ్యాప్ వేసుకొచ్చారని చెప్పి నిన్న vijayasai reddy గారు చెప్పిన ప్రెస్ మీట్లో ఒక స్లాంగ్, ఒక బైలైన్ అర్థమవుతుంది. It's not a scam that was done instantly. ఇది ఒక స్కామ్ ప్రణాళికతో పాటు వేసుకొచ్చి రాష్ట్రంలో ప్రతి ఒక్క తాగుబోతులుగా క్రియేట్ చేసి తాగే వాళ్ళకి మద్యాన్ని ఏ రకంగా మద్యపాన నిషేధం తీసుకొస్తా అని చెప్పారు పోయిన ప్రభుత్వంలో. అది కూడా చెప్పండి ఒకసారి.
మద్యపానం రేట్లు పెంచుతూ ఉంటే మామూలు వాడు, మధ్యతరగతి వాడు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవ్వరూ తాగలేరు కాబట్టి రేట్లు పెంచేసుకుంటూ వెళ్తాం, అప్పుడు మద్యపాన నిషేధం అవుతుంది. What is this sense? What is this sense? ఆ లెక్కన మనకొచ్చే ఆదాయాలు అమ్మ ఓడో లేకపోతే రైతు బంధో ఏదో ఒక రకంగా వచ్చే ఆదాయం తీసుకెళ్ళి మళ్ళీ మద్యపానంలో పెడితే you are circulating the same money కదా. And that too it is going in black. Government ఖజానాలో మనకు వచ్చే వనరులన్నీ ఏదైతే తీసుకున్న కుటుంబం ఎవరైతే తాగుబోతులుగా పేరున్నారో ఆ కుటుంబాల్లో తాగడానికి వ్యసనంగా తీసుకున్న వాళ్ళందరూ ఈ డబ్బులు తీసుకెళ్లి మళ్ళీ ఖర్చు పెట్టేది ప్రభుత్వానికే కదా. White money is converted into black. అది కూడా ఎలాగో వెళ్దాం ఒకసారి డీటెయిల్గా. ఇదంతా కాకుండా మద్యపాన నిషేధం అమలు పరిచే క్రమంలో వంద రూపాయలు ఉండాల్సిన దాన్ని నూట యాభై, నూట యాభై ఉండాల్సిన దాన్ని రెండు వందలుగా రేట్లు పెంచుకుంటే వెళ్ళిపోయి ఖజానా జనాల ఇళ్లలో డబ్బులు ఎలా గొల్లుమన్నాయో, అయినా ఒక్కటి తాగితే సరిపోవట్లేదు, రెండు తాగాలి, మూడు తాగాలి అని చెప్పి పిచ్చి పిచ్చి పేర్లతో, ఫర్ ఇన్స్టెన్స్ బూమ్ బూమ్ అని, స్పెషల్ స్టేటస్ అని చెప్పి వెక్కిరింతకరమైన పేర్లు. స్పెషల్ స్టేటస్ అని ఒక పేరు పెడతారండి ఎవరన్నా? ఆంధ్రప్రదేశ్ బగ్గుమంటున్న పాయింట్ స్పెషల్ స్టేటస్, దానిపైన కూడా డిస్టిలరీస్ పెట్టుకున్నారు, పెట్టుకున్న ఆ పేర్లు పెట్టుకున్నారు, రిలీజ్ చేశారు, జనాలు తాగారు, చనిపోయారు. ఈ ఆంధ్ర లిక్కర్ తాగి రీసెంట్గా చనిపోయిన పేరు బయటకు వచ్చిన ఆయన రాకేష్ మాస్టర్. ఆయన ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ తాగి చనిపోయారనే విషయం అందరికీ తెలుసు. ప్రజలకి ఎంత న్యాయం చేయాలి చనిపోయిన వాళ్ళకంటే ఈ రోజున్న ప్రభుత్వం వెహిమెంట్ స్టెప్స్ తీసుకుని వెళ్ళి అసలు ఆ కుంభకోణం వెనకమల ఉన్న కుర్చీలు ఎవరు, ఆ కుర్చీలో కూర్చున్న స్త్రీయా పురుషుడా ఎవరు, వాళ్ళని బయటకు తీసుకురావడానికి ఎన్ని దశాబ్దాలు పట్టచ్చు. ఫర్ that instance నిన్న విజయసాయి రెడ్డి గారిని సో కాల్డ్ లిక్కర్ స్కామ్లో యాజ్ అ విట్నెస్ పిలవగా, సాక్షిగా, ఎస్ మొదటి రెండు మీటింగ్లు నేను అటెండ్ అయ్యాను. ఈ లిక్కర్ స్కామ్ అనలేదండి, లిక్కర్ పాలసీ గురించి మాట్లాడుతున్నప్పుడు లిక్కర్ పాలసీ గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయనతో పాటు మీటింగ్లో he has even mention Satyaprasad, Sajjala Sridhar, S P Y distillery Sajjala Sridhar అంట. దాని తర్వాత మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, రాజ్ రెడ్డి, కసిరెడ్డి వీళ్ళు మీటింగ్లో అటెండ్ అయ్యారు. And basically they have even asked I A S officers కానీ, ఓఎస్డీస్ కానీ, ధనంజయ్ కానీ, కృష్ణమోహన్ కానీ ఎవరైనా అటెండ్ అయ్యారా మీతో సెకండ్ మీటింగ్లో అంటే నాకు గుర్తులేదు, గుర్తొస్తే చెప్తానని చెప్పి విజయసాయి రెడ్డి గారు పేర్కొన్నారంట ఆ విషయంలో. అండ్ రాజ్ రెడ్డి, కసిరెడ్డి కిక్ బ్యాక్స్ అనేవి ఎలా తీసుకొచ్చారు, ఎలా చేశారు అంటే లిక్కర్ పాలసీ మేకింగ్లోనే సెకండ్ మీటింగ్ తర్వాత నేను లేను, so how will I know about the kick backs అని చెప్పి ఈయన చెప్పారంట. ఇదంతా కాకుండా మళ్ళీ ప్రశ్నించారంట ఈ కిక్ బ్యాక్స్ ఎక్కడికి వెళ్ళి అని. Again he has mentioned liquor policy మేకింగ్లోనే నేను లేను, మొదటి రెండేళ్ళే నా ఇంపార్టెన్స్ ఉంది, తర్వాత నాకు ఇంపార్టెన్స్ లేదు, లేకపోవడంతో నేను బయటకు రావడంతో ఈ విషయం మీద నాకు పెద్ద అవగాహన లేదని చెప్పారంట. ఇదంతా కాకుండా అరబిందో ఫార్మా నుంచి సజ్జల శ్రీధర్, మిథున్ రెడ్డి, రాజ్ కసిరెడ్డి వీళ్ళందరూ అప్పులు కావాలి బిజినెస్ చేయడానికి మాకు అని చెప్పి అడగ్గా ఈయన అరబిందో ఫార్మా నుంచి అరవై కోట్లు ఒకసారి, వంద కోట్లు, నలభై కోట్లు ఒకసారి, టోటల్ నూరు కోట్ల కింద ఈ నూరు కోట్లని అదాన్ డిస్టరీస్కి ఇంకొక డీకాట్ డిస్టరీస్కి ట్రాన్స్ఫర్ చేసామని, కంపెనీకి ట్రాన్స్ఫర్ చేసామని చెప్పారు. అండ్ అదాన్ డిస్టరీస్కి ట్రాన్స్ఫర్ చేసిన మనీని ఏ విధంగా వాళ్ళు దాన్ని ఖర్చు పెడతామని అడిగారా అని చెప్పి ఇన్వెస్టిగేట్ చేయగా నాకు తెలీదు, On what basis they want do the business, but they asked money. దీన్ని ట్వెల్వ్ పర్సెంట్ లోన్ కింద, ఇంట్రెస్ట్ మనీ కింద నేను ఇచ్చాను. ఇచ్చిన దాంట్లో అరవై కోట్లకి ఇంట్రెస్ట్ సహా ఇచ్చారు, నలభై కోట్లు అసలు ఇచ్చారు, ఇంట్రెస్ట్ ఇవ్వలేదు. ఈ లెక్కంతా చెప్పుకుంటూ వచ్చారు నిన్న విజయసాయి రెడ్డి. విజయసాయి రెడ్డి ఒక రకంగానే మనం చూసుకుంటే కనుక Vijayasai Reddy who is very close person to Y S Jaganmohan Reddy and to the party, if he's coming out and talking, మనకే బయట ప్రెస్కి వచ్చి నాలుగు ఐదు ప్రశ్నకి ten percent fifteen percent information ఇచ్చారంటే లోపల ఎంత కక్కుంటారు? There must be an eighty percent of information that must have gone inside. కానీ he didn't say much about it. Anyways, యాంటిసిపేషన్లో ఉంటుంది. అండ్ పొలిటీషియన్స్ అండ్ బ్యూరోక్రాట్స్ ఎవరైనా ప్రెషర్ చేశారా మిమ్మల్ని ఈ అదాన్ డిస్టిలరీస్ కానీ ఈ వగేరా పేర్కొన్న మనుషులకు అప్పులు ఇవ్వాలంటే? నన్ను ఎవరు ఫోర్స్ చేయలేదు, నా దగ్గరకు అప్పు కోసం వచ్చారు, బిజినెస్ ప్లాన్ కోసం, and I have given them money through Aurobindo. ఇదంతా కాకుండా he even explained, నన్ను అడిగారు, సెల్లర్ is in Orissa లిక్కర్కి, buyer is in Tamil Nadu. Andhra Pradesh state tariffs ఏదైతే ట్యాక్సెస్ ఉన్నాయో ట్రాన్స్మిట్కి, ఆ ట్యాక్సెస్ అన్ని జీరో చేశారని చెప్పి విషయం మీద he even said నాకు తెలీదు, but this is one of the scam Andhra Pradesh has ever faced. Just imagine, ఒరిస్సాలో ఒక సెల్లర్ ఎంటిటీ ఉంది మనకి అండ్ తమిళనాడులో బయర్ ఎంటిటీ ఉంది. అండ్ రోడ్ ట్రాన్స్మిట్ ఈ స్టాక్ ఏదైతే ట్రాన్స్ఫర్ అవుతుందో ఆంధ్రప్రదేశ్కి మాత్రం ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చి ఆ మనీ అంతా కూడా it has gone into pockets, because on record ఇప్పుడు దాకా ఎక్కడా ఈ ట్యాక్స్ పేమెంట్స్ చూపించలేదు. Isn't this a scam? దాని తర్వాత క్యాష్ కొరియర్స్గా ఎలా వాడారు అంటే మూడు వ్యవస్థలు దీనికి నిర్మించబడ్డాయి. క్యాష్ కొరియర్స్గా ఒక వ్యవస్థ వ్యవస్థ కింద త్రీ చేంబర్ సిస్టమ్ కింద పెట్టుకుని they converted the money into gold and that gold has been sent to Tadepalli. ఇది న్యూస్ పేపర్స్ రాసిన న్యూస్. దీని గురించి విశ్లేషకులు ఏమనుకున్నా నాకు పర్లేదు, because I printed news. దీని గురించి వస్తే how the cash has been carried అంటే నాకు తెలియదు అని కూడా సమాధానం చెప్పారు. And when you come to this Raj Kasireddy through P V S Spirits, he has designed new brands. ఈ బ్రాండ్స్ అన్నింటినీ తీసుకెళ్ళిపోయి సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకి విజయవాడే ఉందనుకోండి. విజయవాడలో మెయిన్ షాప్స్ ఏదైతే ఆథరైజ్ షాప్స్ ఉన్నాయో, ఇదివరకటి మన కాలంలో ఎలా ఉండేదంటే ఆక్షన్ చేసి షాప్స్ ఇచ్చేవాళ్ళు. కానీ in the last five years tenure ఒక ప్రణాళికతో వచ్చి ఆంధ్రప్రదేశ్ని దోచుకుందాం అనుకున్న ఒక ప్రణాళిక జరిగినప్పుడు, as it is looking now as it is looking now because the scam is too big, ఇది ఖచ్చితంగా ప్రణాళిక బట్టి దోచుకున్నారు అని చెప్పి అభియోగాలు ఉన్నాయి వీళ్ళ పట్ల. వచ్చినప్పుడు ఆక్షన్ లేకుండా షాప్స్కి ఆథరైజేషన్ ఇచ్చినప్పుడు రాజ్ కసిరెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళందరూ స్టాక్ని డైరెక్ట్గా వీళ్ళ డిస్టిలరీస్ ఏదైతే లీజ్కి తీసుకున్నారో లేకపోతే వాళ్ళ సొంత డిస్టిలరీస్గా ఎస్టాబ్లిష్ చేసి కొనుక్కున్నారో వాటి నుంచి వచ్చిన ఈ boom boom stocks or new brands release అయిన డైరెక్ట్ షాప్స్ పంపించకుండా బెల్ట్ షాప్స్కి పంపించారు. బెల్ట్ షాప్స్లో కూడా when they are putting up దీనికి కావాల్సిన మెటీరియల్ are for making దేనికైనా బిల్లింగ్స్ అన్ని కూడా తాడేపల్లి ఖచ్చితంగా అకౌంట్స్ ఉన్నాయని మాత్రం అందరూ అంటున్నారు. And for public purpose or for investigation వెళ్తే ఈ రికార్డ్స్ తగలబెట్టేశారు. ఫర్ ఎగ్జాంపుల్ వంద క్యాన్లు, వంద బాక్సులు కనుక మనం బెల్ట్ షాప్స్కి సప్లై చేసామంటే దీంట్లో పది బాక్సుల వరకే వైట్ ట్రాన్సాక్షన్ చూపిస్తున్నారు స్టేట్ ట్యాక్స్ కింద. అండ్ మిగతా తొంభై బాక్సులు has been done with cash transaction which are not accounted to the state. State ఖజానాలో నింపని ఇలాంటి లిక్కర్, చీప్ లిక్కర్ తాగి చనిపోయిన వాళ్ళు వందల మంది ఆంధ్రప్రదేశ్లో. వందలు అంటారా వేలు అంటారా నాకైతే ఎగ్జాక్ట్ ఫిగర్ తెలియదు, but there have been a grand death drinking this kind of cheap liquor and this has even led families to poverty. ఉన్న డబ్బులన్నీ డబల్ ప్రైస్కి ట్రిపుల్ ప్రైస్కి కొనుక్కునే ఆల్కహాల్లో మునిగి తేలిపోయిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అయింది. అండ్ పక్క రాష్ట్రాలకు వెళ్ళి సంతృప్తిగా తాగి తిరిగి రాష్ట్రంకి వెళ్ళిన జనాలు కూడా చాలా మీమ్స్ చూసాం మనం. If you look into the brief synergy, ఇక్కడ కింగ్ పిన్ని పట్టుకోవాలంటే రావాల్సింది ఎవరు? రాజ్ కసిరెడ్డి. రాజ్ కసిరెడ్డి గురించి ఇన్వెస్టిగేట్ చేస్తే he has already invested in hospital in Hyderabad, he has an office in Hyderabad and he is the producer for many films అని కూడా చాలా మందికి ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి రాజ్ కసిరెడ్డికి? ఈ డబ్బుల చిట్టా మొత్తం లాగి క్వశ్చన్ చేస్తే రాజ్ కసిరెడ్డి మూలాలు ఎక్కడి నుంచి వస్తాయి? రాజ్ కసిరెడ్డి ఎవరికి డబ్బులు ఇచ్చాడు? ఈ డబ్బుల ట్రాన్సాక్షన్ వైట్ అండ్ బ్లాక్ ఏదైతే నడుపుతున్నాడో, సినిమాలు తీసి సినిమాల నుంచి వచ్చిన డబ్బులు వైట్గా తీసుకొచ్చి చలామణి అవుదాం అనుకున్న రాజ్ కసిరెడ్డి ఈరోజు పరారులో ఉన్నాడు. పోలీసులు నోటీసులు ఇవ్వగా వీళ్ళకందరికీ తెలిసిన విషయం ఒకటే, మాకు తెలియదు, మాకు తెలియదు, నేపాల్లో ఉంటాడేమో అని ప్రస్ఫుటంగా చాలా మంది డౌట్స్ ఎగ్జిబిట్ చేస్తున్నారు. ఒకవేళ రాజ్ కసిరెడ్డి కనుక దొరికితే ఇది ఒక పార్టీని నిలువున చీల్చి వాళ్ళ రూట్స్ నుంచి బయటకు లాగి పడేసే సిచ్యువేషన్ మాత్రం ఆంధ్రప్రదేశ్ చూడబోతుంది. Let's wait and see.